ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ సుగంధం రాంబాబు. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో 31వ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు 32వ శ్లోకం యొక్క ప్రతిపదార్థం పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ జాతికి లభించిన అత్యున్నత జ్ఞాన నిధి శ్రీమద్భగవద్గీత. ఇది కేవలం ఒక మత గ్రంథం కాదు. నిరాశలో ఉన్నవాడికి ఆశను, బలహీనతలో ఉన్నవాడికి బలాన్ని, అశాంతిలో ఉన్నవాడికి ప్రశాంతతను ప్రసాదించే ఒక అద్భుతమైన జీవన వేదం. సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్న జీవుడికి భగవద్గీత ఒక ధ్రువతార వంటిది. కురుక్షేత్ర రణక్షేత్రంలో అస్త్రశస్త్రాల మధ్య అశ్రు నయనాలతో నిలిచిన అర్జునుడికి పరమాత్మ అందించిన ఈ సందేశం నేడు మనందరి అంతరంగ యుద్ధానికి పరిష్కారం. అటువంటి దివ్య గీతలోని ArjunaVishadaYogam నుండి ఈనాడు 32వ శ్లోకాన్ని దర్శించుకుందాము. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. ఓ కృష్ణ, నాకు విజయం వద్దు, రాజ్యము వద్దు, చివరకు సుఖములు కూడా వద్దు. ఓ గోవింద, నా వారందరినీ చంపుకున్నాక ఇక ఈ రాజ్యము వల్ల మాకు కలిగే ప్రయోజనమేమిటి? ఈ భోగాల వల్ల గాని, కడకు ఈ ప్రాణముతో గాని మాకు లభించే సుఖమేమిటి అని ఈ శ్లోకానికి మనం తాత్పర్యం చెప్పుకోవచ్చు. అలాగే ఈ శ్లోకానికి సంబంధించినటువంటి ప్రతి పదానికి కూడా అర్థాన్ని ఇప్పుడు చూద్దాం. నకాంక్షే నేను ఏమాత్రం కోరుకోవడం లేదు. విజయం గెలుపును, కృష్ణ ఓ కృష్ణ, నచ మరియు వద్దు, రాజ్యం ఈ సామ్రాజ్యము, సుఖాని చ ఈ భౌతిక సుఖములు కూడా, కిం ఏమి ప్రయోజనము, నహ మాకు, రాజ్యేన ఈ రాజ్యము వల్ల, గోవింద ఓ గోవింద, కిం భోగైః, ఈ భోగ భాగ్యాల వల్ల ఏమి లాభము? జీవితేన వా, ఈ జీవితముతో లేదా ఈ ప్రాణముతో మాత్రం ఏమి పని? ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించిన లోతైన విశ్లేషణ చూద్దాము. అర్జునుడు ఇక్కడ నకాంక్షే విజయం అంటున్నాడు. ఇది ఒక అత్యంత బరువైన మాట. ఏ విజయం కోసం 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం అనుభవించారో, ఏ గెలుపు కోసం గాండీవాన్ని సిద్ధం చేసుకున్నారో ఆ విజయం ఇప్పుడు అతనికి చేదుగా అనిపిస్తూ ఉంది. అక్కడ ఉన్నది కేవలం శత్రువులు కాదు, తన రక్తం పంచుకున్న వారిని తెలిసిన మరుక్షణం అతడికి గెలుపు కన్నా బంధువులే ప్రాణప్రదంగా కనిపిస్తూ ఉన్నారు. రాజ్యం లేకున్నా పర్వాలేదు, రక్త సంబంధం నిలిస్తే చాలు అనుకున్నాడు. విజయం కన్నా వినయం మిన్న అన్నాడు. వీరత్వం కన్నా శాంతి మిన్న అన్నాడు. భోగాల కోసం బంధువులను చంపడం రోగం కన్నా ప్రమాదకరం అని భావించాడు. ఈ శ్లోకంలో అర్జునుడి బాధ అంతా కిమ్నో రాజ్యేన గోవింద అనే మాటలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనిషికి ఎంత సంపద ఉన్నా, ఎంత అధికారం ఉన్నా అది పంచుకోవడానికి తన కుటుంబం అనేది ఉండాలి. భోజనం వడ్డించడానికి తల్లి, వెన్ను తట్టి ప్రోత్సహించే తండ్రి, ఆడుకోవడానికి సోదరులు లేనివాడు ఆ స్వర్ణ సామ్రాజ్యమైన ఒక నిర్జనారణ్యంతో సమానం. అర్జునుడి దృష్టిలో రాజ్యం అనేది ఒక జడ పదార్థం, కానీ బంధువులు అనేవారు ప్రాణప్రదమైన వ్యక్తులు. వస్తువు కోసం ప్రాణాలను బలివ్వడం అతనికి మహాపాపంగా తోస్తూ ఉంది. ఇది పుత్ర వ్యామోహం మరియు బంధుప్రీతి కలిగించిన ఒక గొప్ప విభ్రమ. అర్జునుడు రాజ్య భోగాలను సుఖాలను వద్దంటున్నాడు. ఇది జ్ఞానంతో వచ్చిన వైరాగ్యం కాదు, ఇది విషాదంతో కూడిన బలహీనత. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మనం చూస్తే, ఒక తండ్రి తన కష్టార్జితంతో ఒక గొప్ప భవనాన్ని నిర్మిస్తాడు. కానీ ఆ ఇంట్లో ఉండాల్సిన కొడుకుతో గొడవ జరిగి కొడుకు దూరమైతే ఆ తండ్రికి ఆ మేడ ఒక ఇనుప కోటలాగానే కనిపిస్తూ ఉంది. నా కొడుకు లేని ఈ ఇల్లు నాకెందుకు అని ఎలాగైతే కుమిలిపోతాడో, అర్జునుడు కూడా నా గురువులు తాతలు లేని ఈ సామ్రాజ్యం నాకెందుకు అని తన విలువిద్యను వదిలేస్తూ ఉన్నాడు. శోకం పెరిగితే లోకం కనిపించదు, మోహం ముదిరితే ధర్మం తోచదు. ఆశలు చంపిన విజయం వద్దు, ఆత్మీయులను కోల్పోయిన భోగం వద్దే వద్దు. కష్టాల కడలిలో రత్నం దొరికినా కన్నవారి కన్నీటి ముందు అది గడ్డి పోచతో సమానం. నేటి సమాజంలో ఆస్తి కోసం రక్త సంబంధాలను తెంచుకునేవారు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ అర్జునుడు ఆస్తి కోసం బంధాలను చంపలేను అని అంటున్నాడు. ఇది ఒక ఉన్నతమైన సంస్కారంగా అనిపించినప్పటికీ కూడా ధర్మదృష్టితో చూస్తే ఇది ఒక భ్రమ మాత్రమే.
ఒక చెట్టుకు పుట్టిన పురుగును తీసివేయకపోతే చెట్టు మొత్తం చనిపోతుంది. ఆ పురుగు కూడా చెట్టులో భాగమే కదా అని దయ చూపిస్తే అది చెట్టుకు చేసే ద్రోహం అంతా ఇంతా కాదు. అర్జునుడు ఇక్కడ ఆ దయ అనే ముసుగులో ఉన్న మమకారంలో చిక్కుకొని ఉన్నాడు. కిం భోగైర్జీవితేనవా, చివరకు ఈ జీవితం కూడా ఎందుకు అని అడుగుతూ ఉన్నాడు అర్జునుడు. మనిషి ఎప్పుడు ప్రాణం మీద ఆశ వదులుకుంటాడు? ఎప్పుడైతే తాను నమ్మిన బంధాలు తనకు దూరం అవుతాయని అనిపిస్తుందో అప్పుడే. అర్జునుడికి ఈ యుద్ధం ఒక ఆత్మహత్యతో సమానంగా కనిపిస్తూ ఉంది. తన వారిని చంపి తాను బ్రతకడం కంటే వారి చేతిలో చనిపోవడం మేలని భావిస్తూ ఉన్నాడు అర్జునుడు. మిత్రులారా, భగవద్బంధువులారా, 32వ శ్లోకం మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. మమకారం అనేది మనిషిలోని విచక్షణా జ్ఞానాన్ని ఎలా కమ్మేస్తుందో ఇక్కడ చూడవచ్చు. అర్జునుడు చెప్పే తర్కం లోకరీత్యా నిజం అనిపించినా ఆధ్యాత్మికంగా అది అజ్ఞానం. బంధాల కోసం ధర్మాన్ని వదలడం కాదు, ధర్మం కోసం బంధాలను సైతం ఎదిరించడమే నిజమైన వీరత్వం. ఈ సుదీర్ఘ విశ్లేషణ మీ అంతరంగాన్ని మేల్కొలిపిందని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.